హాయ్ అండి, welcome to Siri Chef. శ్రావణ మాసం స్పెషల్గా అమ్మవారికి ఎంతో ప్రీతికరమైన ఆవపెట్టిన పులిహోరని అచ్చం గుళ్ళో చేసిన ప్రసాదంలో ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాము. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని ప్యాన్ హీట్ అయిన తర్వాత ఆవాలు, మిరియాలు, నువ్వులు వేసుకుని మీడియం టు లో ఫ్లేమ్లో పెట్టుకుని దినుసుల్ని బాగా చిటపట అనేంత వరకు ఫ్రై చేసేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకుని పక్కన పెట్టుకోండి. అదే ప్యాన్లోకి ఒకటిన్నర టేబుల్ స్పూన్ ఆయిల్ని యాడ్ చేసుకుని హీట్ అయిన తర్వాత ఆవాలు, జీలకర్ర, మినపప్పు, శనగపప్పు, పల్లీలు వేసుకుని దోరగా ఫ్రై అయిన తర్వాత జీడిపప్పును కూడా యాడ్ చేసుకుని ఫ్రై అయిన తర్వాత పచ్చిమిరపకాయలు, ఎండుమిరపకాయలు, రెండు రెమ్మల కరివేపాకును కూడా యాడ్ చేసుకుని మరొకసారి ఫ్రై అయిన తర్వాత పసుపు, ఇంగువ వేసుకుని స్టవ్ ఆఫ్ చేసేసుకుని మొత్తం అంతా ఒకసారి బాగా మిక్స్ చేసుకుని ఇది చల్లారేలోపు ముందుగా ఉడికించి పక్కన పెట్టుకున్న రైస్లోకి రుచికి సరిపడా ఉప్పు, ముందుగా మనం ఫ్రై చేసి పక్కన పెట్టుకున్న ఆవపిండిని మిక్సీ పట్టుకుని ఇలా యాడ్ చేసుకుని మొత్తం అంతా ఒకసారి మిక్స్ చేసుకుని పులుపు కొరకు నిమ్మరసాన్ని యాడ్ చేసుకుని పోపుని యాడ్ చేసేసుకుని మొత్తం అంతా ఒకసారి బాగా మిక్స్ చేసుకుంటే అచ్చం గుడిలో చేసే ఆవపిండి పులిహోర రెడీ. వీడియో నచ్చితే లైక్ చేయండి.